హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. కొంచెం జలుబు చేసింది. సాటర్డే రోజు బాగాలేదని చెప్పాను కదా, అది అలా క్యారీ ఫార్వర్డ్ అవుతుందన్నమాట. జలుబు చేసి గొంతు కొంచెం చేంజ్ అయింది అంతే, మిగతాదంతా ఓకే అనమాట. సాటర్డే రోజు ఒంట్లో బాగలేదని చెప్పాను కదా, సండే రోజు అసలు ఏం చేయలేకపోయాను. ఇంకా లేచాను కానీ ఇంకా అసలు ఏం చేయలేకపోయాను. అందుకే సండే రోజు చేయాల్సిన పనులన్నీ మండే రోజు చేసుకుని వెళ్ళాను అనమాట ఆఫీస్కి. యాక్చువల్గా పనమ్మాయి వస్తుందని చెప్పేసి ముందు వీడియో పోస్ట్ చేశాను కదండి. నా అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ ఆమెను కూడా రావద్దని చెప్పాను. కొంచెం నాకు నచ్చలేదన్నమాట, అందుకని ఇంక రావద్దని చెప్పాను. ఇంకా నేనే క్లీనింగ్ అవి చేసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్కసారి అలాగే ఉంటుంది కదా. ఇవి ఉర్లీస్ సండే రోజు క్లీన్ చేద్దామని అనుకున్నానండి, కానీ సండే రోజు క్లీన్ చేశాను కానీ ఫిల్లింగ్ చేయలేదన్నమాట. ఇంకా అందుకని మండే రోజు చేస్తున్నాను. ఇల్లు అయితే చాలా బోడిగా అనిపించింది, ఉండటం అలవాటైపోయింది కదా ఇంట్లో, ఇంకా బోడిగా అనిపించింది అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఉర్లీస్ అన్నీ క్లియర్ నీట్గా ఫిల్ చేసేసాను, దేని ప్లేస్లో అది పెట్టేశాను అనమాట. యాక్చువల్గా మొన్న ఆఫీస్లో ఒక బాదం మిల్క్ తాగాను అనమాట, గాజు సీసాలో. ఆ గాజు సీసాను కూడా ఇంటికి తీసుకొని వచ్చాను. ఈ మధ్య నేను యూట్యూబ్లో ఒక వీడియో చూశానండి, Bottle Art. అసలు ఎంత బాగున్నాయో ఆ Bottle Arts. అంటే ఇలాంటి బాటిల్స్ కాదు, మరీ ఇంత చిన్న బాటిల్స్ కాదు, ఇలాంటి బాటిల్స్ కాదు అని అంటే చాలా అంటే చాలా బాగుంది ఆ Bottle Art. ఆవిడ ఓన్గా వేసుకుంటారంట. ఆవిడకి యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఆమె ఖతార్లోనో ఎక్కడో ఉంటారనుకుంటా, తెలుగు ఆవిడే. నాకైతే చాలా బాగా నచ్చినాయి. అలాంటివి సేల్ చేస్తే భలే అనిపిస్తుంది అని అనుకున్నాను అనమాట. అవన్నీ బీర్ బాటిల్స్, వైన్ బాటిల్స్ ఇలాంటివే అనమాట. చాలా బాగా వేశారు. అలాంటివి ఏమన్నా నేర్చుకుంటే మనకు కూడా పనికొచ్చేవి కదా అని అనుకున్నాను నేను సడన్గా. ఇంకా నేను టీవీ స్టాండ్ మీద ఇవి బాదం మిల్క్ బాటిల్స్ పెట్టాను కదా, ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్గా నాకు తెలిసింది ఏంటంటే, మనమంట మనీ ప్లాంట్స్ని వాటర్లో కనుక వేస్తే రెగ్యులర్గా వాటిని వాష్ చేయకూడదంట. నీళ్ళు కనుక అయిపోతే అవి ఇంకా ఎడిషనల్గా నీళ్లు పోయాలి అంతేనంట. అలా పోస్తేనే మంచిగా అవుతాయంట. కానీ నాకు ఆ నీళ్ళంతా పిచ్చి పిచ్చిగా అయిపోతాయి కదా, పాకుడు కట్టేసి అలాగా, అవి స్మెల్ కూడా వస్తూ ఉంటాయి కదండి. కొంచెం మంచిగా అనిపించక నేను ఇలాగా 15 డేస్కి అలాగా వాష్ చేస్తున్నాను, కానీ క్లీన్ చేస్తున్నాను ఈ నీళ్ళని. కానీ నార్మల్గా అయితే అలా చేయకూడదంట 1.5-2 మంత్స్ వరకు. అది బెనిఫిట్ ఉంటుంది అని అనుకుంటా, నాకు కూడా అంత ఐడియా లేదు. కాకపోతే అలా క్లీన్ చేయకుండా ఉంటే ఎక్కువ ఎదిగే ఛాన్సెస్ ఉంటాయంట.
చూసారా ఎంత డిఫరెన్స్ ఉందో. నాకు అది నచ్చక నేను ఎవ్రీ వీక్ ఇది వరకు కడిగేసేదాన్ని, ఇప్పుడు 15 డేస్కి ఒకసారి క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కూడా చిగుర్లు చాలా బాగా వస్తాయండి. అలాగే కింద నుంచి రూట్స్ కూడా చాలా బాగా వస్తాయి. నేను మీషో నుంచి తెప్పించానని చెప్పి ఇప్పుడు కడుగుతున్నాను కదా, టెస్ట్ ట్యూబ్స్ లాగా ఉన్నాయి. అవి కూడా ఎంత బాగా ఎదుగుతాయో తెలుసా, చిన్న చిన్న ఏర్లు వస్తూనే ఉంటాయి. ఒక్కొక్కటి అయితే కొంచెం పెద్ద పెద్ద ఏర్లు అవుతున్నాయి అన్నమాట. నాకు అవన్నీ చూస్తే భలే అనిపిస్తుంది. కానీ నా సజెషన్ ఏంటి అని అంటే, ఎవరికన్నా నీళ్ళల్లో పెంచుకోవాలి అని అనిపిస్తే మనీ ప్లాంట్స్ లాంటివి ఎక్కువ శాతం కడగకుండా ఉండండి, క్లీన్ చేయకుండా. ఇంగో ఎక్కడక్కడ పెట్టేశానండి. ఈ 2 బాటిల్స్ టీవీ మీద పెడతాను అనమాట. ఇంకొక బాటిల్ వచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టాను. అది ఆ క్లిప్పింగ్ లాస్ట్లో యాడ్ చేశాను చూడండి. ఇది మండే రోజు vlog అని చెప్పాను కదండి. సాటర్డే రోజు బట్టలు ఆరేసాను అనమాట. ఇంకా అవన్నీ తీసుకొని వచ్చి కుర్చీలో వేసాను. సాయంత్రం మడత పెడదామని చెప్పి టైం అయిపోతుంది అప్పటికే. ఇంకా ఏ బట్టలు మళ్ళీ ఈరోజు ఉతికాను అనమాట. ఇంకా అవన్నీ కూడా తీగ మీద ఆరేసేసి లంచ్ అప్పటికే ప్యాక్ చేసేసుకున్నాను. ఇంకా లంచ్ బ్యాగ్లో పెట్టేసుకుని ఇంకా ఆఫీస్కి వెళ్ళడానికి కూడా అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇలా రెడీ చేసుకుంటే ఏంటి అని అంటే, మనం వెంటనే మనం రెడీ అయిపోయిన తర్వాత అటు నుంచి అటే తీసుకుని వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి ఇవన్నీ రెడీ చేసుకుంటాను. ఇంకా అన్నీ లంచ్ బాక్స్తో సహా అక్కడ పెట్టుకుంటాను అనమాట. బయట గిన్నెలు ఉంటే నాకు ఎందుకో బయట ఉంచితే అంత మంచిగా అనిపించదు, దుమ్ము పడుతూ ఉంటుంది కదా. ఇంకా అందుకని తీసుకొని వచ్చి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు రోజు ఇలా లోపల పెట్టుకుంటాను అనమాట ఈ గిన్నెల్ని. మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదండి ఈ పాటికి. ఈ గిన్నెల్ని నేను సాయంత్రం అప్పుడే సర్దుకుంటాను. అన్ని నీళ్ళు ఇంకిపోయిన తర్వాత సర్దుతాను అనమాట. ఒక పక్కన కాఫీ పెడుతున్నాను. యాక్చువల్గా నేను చాలా కాఫీ లవర్. నాకు ఈ మధ్యన చెప్పింది చాలామంది ఏంటి అని అంటే, కాఫీ పొడి అవి మన డార్క్నెస్ని మనం కొంచెం తెల్లగా చేస్తుందంట. కానీ అది రాసుకుంటే పైన చర్మం మీద గనక ఒకవేళ మనం ఇన్సైడ్ తీసుకుంటే అందులో కొంచెం కొకైన్ లాంటివి కలిసి మన స్కిన్ టోన్ని డార్క్ చేస్తుందంట. ప్లస్ అది ఒక వ్యసనం లాగా అయిపోతుందంట మనకి. ఇది మధ్యన నాకు చాలామంది చెప్పారు, కాఫీ తాగొద్దని చాలామంది చెప్తారనమాట. కానీ ఏంటో నాకు కాఫీ అలవాటు అయిపోయి తాగకుండా ఉండలేను. ఇదిగో ఇదే వ్యసనం అంటే. చాలా రేర్గా టీ తాగుతాను, కానీ మ్యాక్సిమం కాఫీ తాగుతాను అనమాట. వెదర్ అయితే చాలా చల్లగా ఉందండి. అన్ని తలుపులు కనుక తీసాము అని అంటే గాలి అటు ఇటు ఇటు అటు వచ్చేసి చలేసేస్తూ ఉంటుంది అనమాట మనకి. అమ్మో అసలు నేను తట్టుకోలేకపోతున్నాను. అందుకో కొంత నాకు ఈ జలుబు అనేది తగ్గట్లేదు. ఈ మధ్యన ఎప్పుడు చూసినా జలుబు ఫీవర్ లాగా, జలుబు ఫీవర్ లాగా ఇవే ఉంటుంది. ఈ మధ్యన ఒక 3 సార్లు అయితే వచ్చింది నాకు ఇలాగా. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మోరోవర్ మేము పైన ఉంటాం కదా, అందుకని ఇంకొక కొంత టైం ఎంత అయిందా అని చూసుకుంటున్నాను. టైం పావు తక్కువ తొమ్మిదో ఎంతో అయిందండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి కాఫీ కలుపుతున్నాను అనమాట. నేను యాక్చువల్గా ఎప్పుడు చేతులు కడుక్కుంటానే ఉంటాను అనమాట. అయితే చేతులు కడుక్కొని టవల్కి అలా తుడవను, నా బట్టలకే తుడిసేసుకుంటాను. నాకు అలా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా మనం ఏం చేయలేము కొన్ని కొన్ని అలవాట్లకి. సో ఫైనల్గా అయితే కాఫీ పెట్టేస్తున్నాను. కాఫీ పెట్టి కొంచెం ఎండలోకి నుంచుందామని అనుకున్నాను, కానీ అసలు ఎండ ఎక్కడొస్తుందండి బాబు, చంపేస్తుంది నన్ను. జలుబు జ్వరము చంపుకుని తింటున్నాయి. ఎంత ఒంట్లో బాగోకపోయినా ఏంటో నాకు ఆఫీస్కి వెళ్ళిపోవాలని అనిపిస్తుందండి. తలస్నానం చేస్తాను, ఆఫీస్కి వెళ్ళిపోవాలని అనిపిస్తుంది. తలస్నానం చేసినాడైతే మామూలుగా ఉండదు, ఇంకా ముక్కులో నుంచి కూడా మండుతూ ఉంటుంది అనమాట. అంత పవర్ఫుల్గా ఉంటుంది, అంత క్రూషియల్గా ఉంటుంది అనమాట. అయినా కానీ ఇంకా అలాగే చేసి ఫైనల్గా అయితే కాఫీ పెట్టేసుకుని బాల్కనీలోకి వెళ్ళాను అనమాట. ఇంగో ఎంత మంచిగా గాలేస్తుందంటే, శీతాకాలం ఇంత చల్లగా ఉంటుంది కదా, ఎండాకాలం వేడిగా అనిపిస్తుంది కదా, అప్పుడు ఉండొచ్చు కదా ఈ చల్లదనం ఏదో అని అనుకుంటాను అనమాట. ఏంటో ఏం చేస్తాం. ఇంగో ఇందులో కనకాంబరం విత్తనాలు పడి మొక్కలు మొలిసాయండి. చూసారా, పెద్ద పెద్దగా అవుతున్నాయి, నాకు భలే అనిపిస్తున్నాయి. కొంచెం ఎదిగిన తర్వాత ఇందులో నుంచి కూడా తీసి సెపరేట్గా కుండీల్లో వేద్దాంలే అని చెప్పి నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఇందులో కూడా ఒక 5-6 వచ్చినాయి కనకాంబరం మొక్కలు, చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. యాక్చువల్గా నీళ్ళు నేను చాలా రేర్గా పోస్తున్నానండి, రెగ్యులర్గా అయితే పోయట్లేదు. చాలా చల్లగా ఉంటుంది, అలాగే ఎండ కూడా రావట్లేదు కదా. వారానికి ఒక 2-3 రోజులు ఎండ వస్తుందేమో అంతే, అంతకు మించి ఎండ కూడా రావట్లేదు. చచ్చిపోతాయి కదా నీళ్ళు ఎక్కువ పోస్తే, ఏర్లు చెమ్మగా ఉండి అని చెప్పి నీళ్ళు కూడా పోయడం మానేశాను అనమాట. మొక్కల్ని పెంచితే ఆ సాటిస్ఫాక్షనే వేరుగా ఉంటుందండి. మీలో ఎంతమంది మొక్కల్ని పెంచుకుంటున్నారు, ఏమేం మొక్కల్ని పెంచుతున్నారు అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్తారని అనుకుంటున్నాను. ఇందులో కొన్ని మొక్కలు 30 రూపాయలకి తెచ్చాను, 20 రూపాయలకి తెచ్చాను, కొన్ని ఫ్రీగా వచ్చినాయి, కొన్ని దొబ్బుకొని వచ్చినాయి, కొన్ని పక్కనోళ్ళు ఇచ్చినాయి, ఇలా అన్ని రకాల మొక్కలు ఉన్నాయన్నమాట నా దగ్గర. నేను చెప్పాను కదా, మా చిన్నప్పుడు మొక్కల్ని దొంగతనం చేసుకొని వచ్చి మరీ వేసుకునేదాన్ని మా ఇంట్లో అని చెప్పి, మా అమ్మ చితక్ కొట్టేదాన్ని కూడా చెప్పాను కదా. బాల్కనీలో ఆ మొక్కలు చూసారు కదా, ఇది ఇల్లు. నాకెందుకు మా ఇంటిని చూస్తే మంచిగా డెకర్ చేసుకోవాలి ఇలాంటి ఆలోచనలు అయితే ఎన్ని ఉంటాయోనండి. క్రిస్మస్ ట్రీకి అయితే వైట్ కలర్ ఇది ఉంది కదా లైట్స్, అది బ్లాక్ కలర్ లైట్లు తెద్దామని అనుకుంటుంటే కూడా బ్లాక్ కలర్ లైట్ అసలు అంటే బ్లాక్ కలర్ వైర్ ఉన్న లైట్లు దొరకట్లేదు అనమాట. వెయిట్ చేస్తున్నాను, అది దొరికితే అది తెచ్చి పెడదామని. ఇంకా క్రిస్మస్ వచ్చేసింది కదా, ఈసారి కాకపోయినా వచ్చేసారి కన్నా కంపల్సరిగా తీసుకొని వస్తాను ఆ బ్లాక్ కలర్ వైర్ ఉన్న లైట్స్. భలే ఉంది కదా, నాకైతే ఎంత ముద్దుగా అనిపిస్తుందో ఈ చెట్టును చూస్తుంటుంటే. మా చిన్నప్పుడు స్కూల్లో చెప్పాను కదండి ఇదివరకు కూడా, అన్ని బొమ్మలు, క్రైస్ట్ ఎలా పుట్టారు, ఏంజల్స్, షీప్స్, గొర్రెల కాపరి వాళ్ళు వీళ్ళంతా ఉంటారు కదా, అవన్నీ బొమ్మలు పెడతారనమాట. భలే అనిపిస్తుంది, అలాంటివన్నీ చూడాలనిపిస్తుంది కదా. ఇప్పుడు అసలు అలాంటివి ఎక్కడ పెడుతున్నారండి బాబు, చూడడానికి కూడా ఏమీ లేవు. ఇదిగో మొన్న ఎందుకో నాకు తెలియదు కానీ కొంచెం చుక్కల ముగ్గు పెద్దగా వేసాను అనమాట. అప్పుడు అదే రోజు ధనుర్మాసం అంట, అదే రోజు నుంచి స్టార్ట్ అయిందంట. ఇంక అప్పటి నుంచి ఇలాంటి ముగ్గులు వేస్తాం కంటిన్యూ చేశాను అనమాట. చూసారా, మధ్యలో చందమామను కూడా పెట్టాను. మా సైడ్ అయితే చందమామను కూడా పెడతారండి, అందుకని చందమామను కూడా పెట్టాను. గీతల ముగ్గులు నాకు చాలా తక్కువ వచ్చు, ఆ వేసినప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. సో పెద్ద పెద్ద ముగ్గులు వేస్తున్నాం, పెద్ద సైజు ముగ్గులు వేస్తున్నాం, పెద్ద పెద్ద ముగ్గులు కాదు. మొన్న తెచ్చాను కదండి ఇవి ఫ్రీగా వచ్చిన మొక్కలు అని చెప్పి, కానీ మట్టి అయితే ఇప్పటి వరకు ఇంకా తేలేదు. డెఫినెట్గా మట్టి తెచ్చి ఇందులో పోస్తాను. ఈ మొక్కలు అయితే ఇలా ఉన్నాయి, కొంచెం బతికినాయి అని అనుకుంటున్నాను. వీటికి కూడా నీళ్లు పోయట్లేదు, చాలా చల్లగా ఉంది కదా అని చెప్పి. ఏదో నా ఆశ, అలా గుచ్చితే దానికి చిగురు వచ్చేస్తుంది అని ఆశ అనమాట. అందుకని చెప్పేసి అలా గుచ్చాను దాన్ని. ఇంకా ఫైనల్గా అయితే ఇల్లు ఎలా ఉంది అనేది మీకు చూపిస్తున్నా. అంతా అయిపోయింది పని, ఇంకా ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళడమే అనమాట. మీకు నచ్చింది అని అనుకుంటున్నానండి. నేను చెప్పాను కదండి ఇందాక మీకు ఒక బాటిల్ డైనింగ్ టేబుల్ మీద పెట్టాను అని చెప్పి, ఇంకో ఈ సీసాలోనే వేసి పెట్టాను అనమాట. కానీ ఏదో వెల్తిగా అనిపిస్తుంది నాకు, చూడాలి ఏం చేయగలుగుతాను. ఇదేనండి వాళ్ళ వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్.